Hi అండి, నమస్తే. నేను మీ Gayathri. Welcome back to Gayathri Krishna YouTube channel. బీరపీచును waste అని పడేసేస్తున్నారా? అయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇది టేస్ట్ చేశాక ఎప్పుడూ బీర తొక్కును అస్సలు పడేయరండి. ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే అస్సలు వేస్ట్ చేయరు. బీరకాయ పైన ఉండే పీచులోనే హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఎక్కువ. బీర పీచుతో చాలా టేస్టీగా ఉండే పచ్చడిని మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి రెసిపీలోకి వెళ్ళి హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఇది షుగర్ ఉన్న వాళ్లకు చాలా మంచిది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల డైజెస్ట్ సిస్టమ్కి బాగా హెల్ప్ చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది, లివర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ముందుగా బీరకాయను బాగా కడిగి పైన పీచు ఇలా పీల్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. ఈ పీచు పచ్చడికి సరిపోతుంది. పీచును ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ఆయిల్లో వేయించుకునేటప్పుడు అనుకూలంగా ఉంటుంది. పెద్దగా ఉంటే బాణట్లో సరిగా వేగదనమాట. ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని స్టవ్ పై బాణలు పెట్టి ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక ఒక రెండు పీసులు చింతపండు వేసి దోరగా వేయించి చివరగా ఒక పది మెంతులు వేసి కొద్దిగా వేయించి బౌల్లోకి తీసుకోవాలి. బాణల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న బీరపీచు వేసి బాగా వేయించి మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఉద్దిపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయల్లోకి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా బెల్లము వేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకే బీరపీచు కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకుందాం. స్టవ్ పై బాణలు పెట్టి మనం ఇందాక వేయించుకున్నాం కదా, అదే బాణట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి పచ్చడికి తిరువాత పెట్టుకోవాలి. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉన్న బీరపీచు పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.